అక్రమాలు, అవినీతి, అరాచకాలకు వైసీపీ ప్రభుత్వం నిలుస్తుందని ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి విరుచుకుపడ్డారు. ప్రజా సంక్షేమం, రాష్ట్రం అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని భావించిన రెండవ డివిజన్లోని వైసీపీ నాయకులు నాగులపల్లి గంగాధర్, బురిడి చిన్నారావు, పల్లట్ల శ్రీనివాసరావు, కడియాల శ్రీనివాసరావు తదితరుల ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన వందలాది మంది కార్యకర్తలు బడేటి చంటి సమక్షంలో టీడీపీ తీర్థం తీసుకున్నారు. టీడీపీలో చేరిన వారందరికీ బడేటి చంటి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. అనంతరం జరిగిన సభలో వైసీపీ సీనియర్ నాయకులు అక్కిశెట్టి చంటి మాట్లాడుతూ ఏలూరు నగరంలోని వ్యవస్థలన్నింటినీ ఎమ్మెల్యే ఆళ్ల నాని సర్వనాశనం చేశారని, సేవలను కూడా ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస రాజ్యం కొనసాగుతుందన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నదే లక్ష్యంగా టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయన్నారు. అరాచక పాలన అంతానికి, భావి తరాల భవిష్యత్తు కోసం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇల్లు తీసుకునేవారు. లేదంటే మీరు ఎవరో పాపను పంపించి ఇచ్చేయండి, తర్వాత ఏలు ముద్ర పంపి వేస్తామన్నా కూడా ఇచ్చేసేవారు. ఇవాళ ఆటో వచ్చినప్పుడు మీరు లేకపోతే ఆడు వెళ్ళిపోతాడు, తర్వాత అమ్మేసుకుంటున్నాడు. అలాగే పెన్షన్ కూడా మీరు లేకపోతే ఒక నెల లేకపోతే రెండో నెల, రెండో నెల లేకపోతే మూడో నెల అన్ని ఇచ్చేవారు. ఇప్పుడు 2 నెలలు లేకపోతే మూడో నెలలు కట్ చేసేస్తారు. కట్ చేస్తున్నారు లేదా 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ రద్దు అయిపోయిందని చెప్పారు. మీకు మళ్ళీ ఆటో విధానాన్ని తీసేసి రేషన్ విధానాన్ని కూడా మళ్ళీ తీసుకొస్తాం జరుగుద్ది. ఎందుకంటే మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేది ప్రజలు ఏది కోరుకుంటే దానికి అత్యధిక నిర్ణయం ప్రకారమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నడుచుకుంటే మీకు ఆదరణ ద్వారా ఇదివరకు అనేక పథకాలు వచ్చే ఆదరణ పనిముట్లన్నీ కూడా అవి కూడా వస్తాయి తప్పనిసరిగా. మళ్ళీ బీసీ కార్పొరేషన్ వస్తుంది. ఇవాళ కార్పొరేషన్ నిర్వీర్యం చేసినట్టు జగన్మోహన్ రెడ్డిని కూడా నిర్వీర్యం చేసేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఆయన ఒంటరి అయిపోయాడు. ఒంటరిని చేసి వైసీపీ ఖాళీ అయ్యి నాయకులు వెళ్ళిపోయారు, కార్యకర్తలు వెళ్ళిపోయారు, ఎవరు లేదన్నట్టు వాలంటీర్లకి ఆర్పీకి సెల్ ఫోన్లు ఇస్తున్నాడు. సెల్ ఫోన్లు పంచిపెట్టడం జరిగింది. 1600 మందికి సెల్ ఫోన్లు పంచండి, మిగతా మహిళలందరికీ కూడా అవసరం లేదు, వాళ్ళే మహిళలు చాలనుకునే నాయకుడికి బుద్ధి చెప్పవలసిన పని మీ అందరి మీద కూడా ఉందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బుతో గెలవాలనే ఉద్దేశంతో రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా దోచుకున్న సొమ్ము బోలంతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాసు బంగారం ఇప్పిస్తాడు. మీరు కాసు బంగారం తీసుకోండి, రెండేళ్ళు వ్యతిరేకి చూపించండి, తెలుగుదేశం పార్టీ జనసేనకి చూపించాల్సిన బాధ్యతను మీ అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే అదంతా కూడా డబ్బు మన దగ్గర నుంచి దోచుకుంటే మేము పోరాటం చేస్తున్నాం, మీకు కాసు వస్తుంది, మీరు తీసుకోండి, మా తరఫున వస్తుంది కాబట్టి మా కోట ఏంటని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ విధంగా చేసి బుద్ధి చెప్పాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఏదైతే మరి అక్కిశెట్టి చందు ఈ రోజున వాటర్ ట్యాంకర్ మీ సదుపాయం కోసం ఇందాక నేను అక్కడ మీటింగ్ లో చెప్పినప్పుడు చాలా వాటర్ సమస్యలు ఉన్నారు. మీ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన వాటర్ ట్యాంకర్ కి అది సరిపోకపోతే నా ట్యాంకర్ ని కూడా మీకు వేసవకాలం పాటు మీకు కూడా అందిస్తాను తప్పనిసరిగా.
ఎందుకంటే ప్రజల డబ్బు ఏదైనా ఉంది అని సేవలో ఉపయోగించడానికి చేయాలి కానీ దాచుకోవడమే పనిగా పెట్టి దోచుకోవడమే పనిగా పెట్టి మీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తమ్ముళ్లాగా ఆల్నానిగా తయారయ్యారు. తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా గుణచేపట చెప్పే బాధ్యత మీ మహిళా మళ్ళందరూ తీసుకోవాలని మీ సందర్భంగా కోరుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో మీరు టిడ్కో ఇల్లు కట్టిన డీడీలకు కానీ, ఇప్పుడు మీకు ఇల్లు పెండింగ్ లో ఉన్న డీడీలు కానీ అందరికీ కూడా ఇల్లు అప్పచెప్పే పూచి మేమందరం కూడా తీసుకుంటాం. మీకేం ఇబ్బంది లేదు.